నమస్తే, welcome to AP TS Telugu News. Devarapalli Sariya జలపాతం ప్రాంతంలోని దట్టమైన అటవీ ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం చకచక పనులు జరిగిపోతున్నాయని, దీనివలన ఆదాని చేతుల్లోకి అడవులు వెళ్లిపోతున్నాయని, దీంతో గిరిజనులు బ్రతుకులు బుగ్గిపాలై వన్యప్రాణులకు తీవ్రమైన నష్టం కలగడంతో పాటు కోణం ఆయాకట్టు భూములు ఎడారిగా మారబోతున్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి దొర పేర్కొన్నారు. బుధవారం హైడ్రో పవర్ ప్లాంట్ తలపెట్టిన ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం గిరిజనులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడారు. ఆదాని కంపెనీకి చెందిన ఏజెంట్స్ ఫారెస్ట్ అధికారులు సర్వే నిర్వహించడంపై వారు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం పర్యావరణాన్ని కాపాడుతామని విస్తృతంగా మొక్కలు నాటాలని, ఈ బాధ్యతను పవన్ కళ్యాణ్ కు అప్పగించాలని నిర్ణయించిన ప్రభుత్వం దట్టమైన అడవుల్లో ప్రమాదకరమైన హైడ్రో పవర్ ప్లాంటుకు ఏ విధంగా అనుమతిస్తారని ప్రశ్నించారు.
దేవరాపల్లి మండలంలోని నగరంపాడు సరియా ప్రాంతంలోని ఇక్కడ hydro pumped storage power plant కోసం ఈరోజు హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు, అదానికి సంబంధించినటువంటి ఏజెంట్లు అందరూ కూడా ఇక్కడ పవర్ ప్లాంట్ కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గతంలోనే వాళ్ళందరినీ అడ్డుకొని ఇక్కడ నుంచి పంపించేటటువంటి జరిగింది. అయినా కానీ ఫారెస్ట్ అధికారుల అనుమతులు తీసుకొని ఇక్కడ మేము హైడ్రో పవర్ ప్లాంట్ ఆ అనుమతులు ఇక్కడ సర్వే చేస్తాం, ఏరియల్ సర్వే చేస్తాం, సాయిల్ టెస్టులు చేస్తాం, ఇవన్నీ తీసి మేము ప్రాజెక్ట్ ఇస్తూ ఉన్నారు. అది కట్టడం జరిగితే అక్కడ పోయినటువంటి మడ్రేపు కానీ, దాయిర్తి కానీ, మాకనాపిల్లి కానీ, నగరంపాలెం కానీ, బొర్రచింత కానీ, బొడ్డగుమ్మ కానీ, ఓలా పంచాయతీలో సగం గ్రామాలు పూర్తిగా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీంతో పాటు అక్కడ కోణం, అక్కడ ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో కోణంకి సంబంధించినటువంటి వేలాది ఎకరాల భూములు బీడు భూములుగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఫారెస్ట్ అధికారులు అర్థం చేసుకోవాలి, ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిన్నే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ వేసి పవన్ కళ్యాణ్కి మేము ఇక్కడ పర్యావరణం కాపాడడానికి మొక్కలు వేయండి అని చెప్పేసి అప్పచెప్పారు. మరి ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్కి దట్టమైనటువంటి అడవుల్లోనే ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ కట్టి అడవులు నాశనం చేసి ఏ మొక్కలేసి ఇక్కడ పొల్యూషన్ని, పర్యావరణాన్ని కాపాడతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తాం.